హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను మీకు రెండు చాలా రుచికరమైన రెసిపీస్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే వంకాయ కొబ్బరి పాలు కూర, రెండోది వచ్చేసి మీల్ మేకర్ కీమా కర్రీ. రెండు చాలా టేస్ట్ ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి. ఫస్ట్ వంకాయ కొబ్బరి పాలు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒకే ఒక వంకాయ ఉన్నదండి. ఆ వంకాయతోనే, అంటే వంకాయ మా ఇంట్లో ఎలర్జీ అని చెప్పి ఎవరూ తినరండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. అందుకోసమని అయితే వండుకున్నాను నేను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుందాం అనుకున్నాను, కానీ పెద్దదైపోతుందని చెప్పి హాఫ్ కట్ చేశాను, మీకు అదే చూపించాను అక్కడ. అదేవిధంగా అల్లం వెల్లుల్లి కూడా చాలా ఫ్రెష్గా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని నేనైతే పల్లి ఆయిల్తో చేస్తున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను, కూరకు సరిపడినంత ఆయిల్. అదేవిధంగా హోల్ గరం మసాలా అంతా కూడా, అంటే బిర్యానీ ఆకు, రెండు యాలకులు, మూడు లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ కూడా వేసుకుని తగినంత జీడిపప్పు, మనకి కావాల్సినంత జీడిపప్పు అయితే వేసుకొని చక్కగా దోరగా అయితే వేయించుకోవాలండి. ఆ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. అదేవిధంగా జీడిపప్పు మాడిపోకుండా చూసుకోండి, మంచి ఎర్రగా వచ్చేంత వరకు బాగా వేయించుకోండి, అరోమేటిక్గా తయారయ్యేంత వరకు. ఇదిగోనండి చూసారా, జీడిపప్పు చాలా బాగా తయారు వేగింది రెడ్గాని చూస్తున్నారా. ఈ మా ఇలా ఉన్నప్పుడే మనం ఆనియన్స్ వేసుకుంటే ఆనియన్తో పాటు మిగిలింది కూడా వేగుతుంది, మంచి కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది మనకి కర్రీ అంతా అయిన తర్వాత. ఆనియన్స్ పచ్చిమిరకాయ కూడా చక్కగా వేయించేసుకొని దోరగా ఆనియన్ వేగడానికి ఫాస్ట్గా నేనైతే తగినంత సాల్ట్ అయితే వేసుకున్నానండి. మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని అదేవిధంగా కొంచెం అంత పసుపు కూడా వేసుకుంటే మంచి కలర్ఫుల్గా అయితే ఉంటుందండి కర్రీ. వేగిన తర్వాత అందులోనే ఇప్పుడే మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి సరిపడినంత వేసుకున్నాను. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి, కొంచెం కర్రీయే కాబట్టి కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి మీరు మీ క్వాంటిటీని చూసుకొని మీరు వేసుకోండి. చక్కగా అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా మగ్గించుకోవాలండి, మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. వంకాయ కోసేటప్పుడు పుచ్చులు అలాంటివి ఏమైనా ఉన్నాయేమో చూసుకొని జా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. వంకాయలు మనం ఎంత బాగా చూసి తెచ్చుకున్నా కూడా ఎక్కడో ఒక చోట లోపల చిన్నదైతే పురుగు ఉంటుందండి, చాలా జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకోవాలి.
అదిగోండి చూసారా ఎంత బాగా ఒక్క టూ మినిట్స్లోనే మగ్గిపోయింది. నేను తెచ్చిన వంకాయ చాలా లేతగా ఉన్నాయన్నమాట, అది ఒక్కటే ఉండిపోయింది. దాంతో సరే కొబ్బరి చెక్క ఉంది కదా అని చెప్పి కొబ్బరి పాలు అయితే తీసాను. నేనైతే ఒక పావు వంతు కొబ్బరి చెక్క అయితే తీసుకొని కొబ్బరి పాలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కారం సరిపడినంత వేసుకున్నానండి. మన స్పైస్కి తగినంత కారం అయితే వేసుకోవాలి. వేసుకొని కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాను కదండి, అవైతే వేసేస్తున్నాను. వేసేసి బాగా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట. ఆల్రెడీ వంకాయ అంతా మగ్గిపోయి ఉంది కాబట్టి నేను హై ఫ్లేమ్లోనే చక్కగా మగ్గించేసుకున్నా ఉడికించేసుకున్నానండి కూర అంతా కూడాని. చూసారా, ఒక్క ఫైవ్ మినిట్స్లోనే దగ్గర పడిపోయింది కూర అంతా కూడా. ఇప్పుడు నేను ఇంకా మూత పెట్టట్లేదండి, మూత పెట్టకుండానే ఉడికించుకుంటున్నాను. ఆయిల్ అంతా కూడా పైకి సపరేట్ అయిపోతుంది చూడండి ఒక టూ మినిట్స్లోని. చూసారా ఎంత యమ్మీ యమ్మీగా, నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. అది తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉందన్నమాట ఆ రోజైతే. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ చెప్తుంటే కూడా నాకు నోట్లో అయితే నీళ్ళు అలా ఊరిపోతున్నాయి అనమాట కర్రీని చూస్తూ ఉంటే. నిజంగానండి చాలా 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 యమ్మీగా ఉందన్నమాట కర్రీ అయితే మాత్రం. ఈ కర్రీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, మీరు వా వా అనక మాత్రం మానరు. ఇప్పుడు రెండో కర్రీలోకి వెళ్దామండి. మీల్ మేకర్ ఇదిగోనండి నేను తీసుకున్నాను, ఒక పావు కేజీ మీల్ మేకర్ అయితే తీసుకున్నాను. ఇది కర్రీ ఒక్క సింగిల్ కర్రీ ఉంటే చాలండి, చక్కగా అన్నం కలుపుకుని తినేసేయచ్చు. ఇంకా రసం అలాంటి సైడ్ ఇంకేమీ అవసరం లేదనమాట. చక్కగా మీల్ మేకర్ కర్రీతో అయితే తినేసేయచ్చు. ఇలా నానపెట్టి పెట్టుకున్న మీల్ మేకర్ని చక్కగా స్క్వీజ్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. మొత్తం అంతా కూడా మిక్సీ చేసేసుకోవాలన్నమాట ఆ మీల్ మేకర్ని. సేమ్ మటన్ కీమా కర్రీ లాగే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మన అన్నీ కూడా కరెక్ట్గా కానీ వేసుకొని కానీ వండుకుంటే కనుక చాలా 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 బాగుంటుంది. ఇదిగోండి నేనైతే మీల్ మేకర్ని మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. నేను టూ ట్రిప్స్లో అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోనండి ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక టొమాటో పెద్దది, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి రెండు కర్రీస్ కూడా నేను ఒక్కరోజే చేశానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను అనమాట.
వేసుకొని అవి ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు చక్కగా వేయించుకోవాలండి. ఆనియన్స్ అయితే ఫాస్ట్గా వేగడం కోసంగా ఇక్కడ నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా వేసాను. అదేవిధంగా పసుపు కూడా వేసేసుకున్నానండి. నాకు ప్రతి కర్రీలో కూడా పసుపు అనేది సపరేట్గా వేయడం అలవాటు అనమాట. అందుకు పసుపును కూడా సపరేట్గా అయితే వేసుకుంటాను అనమాట. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అని చెప్పి. నేను ఆల్రెడీ కారం ఆడించేటప్పుడు చూపి చూపించాను కదండి, వీడియో పెట్టాను కదా. ఇందులో ఇప్పుడు ఇలాంటి టైంలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. నేను ఆ కారంలో పసుపు కొమ్ములు తక్కువ వేసాను, మసాలా ఇంగ్రీడియంట్స్ కొంచెం ఎక్కువ వేసాను. ఎందుకంటే ఎలాంటి కర్రీ అయినా సరే మంచి స్పైసీగా తయారవుతుందని చెప్పి నేను కారం ఆడించుకున్నప్పుడు మసాలా సామాన్లు అన్నీ కూడా వేసుకొని ఆడించుకుంటాను అనమాట. అందుకని నేను ఇక్కడ ఈ కర్రీలో ఎలాంటి మసాలా కూడా వేయలేదండి. తర్వాత టొమాటో కూడా చక్కగా ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత టొమాటో కూడా వేసి బాగా దగ్గరగా మగ్గించుకోవాలండి. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతుంది టొమాటో అనేది. ఇదిగోండి టొమాటో కూడా చాలా చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న ఆ మీల్ మేకర్ అంతా కూడా వేసేసుకోవడమే అనమాట. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మీల్ మేకర్లో ఎలాంటి వాటర్ ఉన్నా కూడా అదంతా కూడా అది ఇంకిపోవాలన్నమాట. జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మీల్ మేకర్ కదా, అందుకోసం అనేసి జాగ్రత్తగా కలుపుకుంటూ అయితే వండుకోవాలన్నమాట. ఏమాత్రం మనం విడిచిపెట్టి వెళ్ళినా కూడా, పక్కకు వెళ్ళినా కూడా అడుగు పట్టేసి కర్రీ టేస్ట్ అంతా కూడా పాడైపోతుంది అనమాట. జాగ్రత్తగా చూసుకుని కలుపుకుంటూ అయితే వండుకోవాలి. అగో చూసారా, నేను ఎంత దగ్గరుండి కలుపుతున్నా కూడా అడుగు పట్టేస్తుంది. చాలా జాగ్రత్తగా దగ్గరుండి వండుకోవాలన్నమాట. అండ్ ఇలా ఎంత అయిన తర్వాత మరొక్కసారి మూత పెట్టుకుని బాగా ఆ పచ్చివాసన, మీల్ మేకర్ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా అయితే వేయించుకోవాలన్నమాట. చూసారా, బాగా వేగింది కదా, పొడి పొడిలాడుతూ భలే వచ్చింది కదండి. ఇప్పుడు దీనికి సరిపడినంత కారం, మన స్పైస్కి తగినంత కారం అయితే ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. కర్రీకి సరిపడినంత కారము చూసుకుని యాడ్ చేసుకోండి, మీ స్పైస్కి తగినట్టుగా మీరు యాడ్ చేసుకోండి. నేను ఇంత అంత అని కొలతలు చెప్పనండి సాల్ట్కి కారానికి, ఎందుకంటే ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది కదా, అందుకోసం అనేసి.
చక్కగా మొత్తం అంతా కూడా కారం ఆ కూర అంతా కూడా కలిసేలా బాగా కలుపుకొని కొంచెం అంత వాటర్, చాలా కొంచెం అంత వాటర్, నేను చిన్న గ్లాస్తో వాటర్ వేసినట్టు వేసాను అనమాట. వేసి అంటే మనం కలుపుకుని తినడానికి కదండి, అందుకోసమని కూర కొంచెం లూజ్ ఉంటుందని చెప్పేసి కొంచెం వాటర్ వేసాను. మీకు వేసినా కూడా వేసినట్టే తెలియట్లేదు చూసారా. వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ చూసుకోవాలండి, ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకొని ఇక్కడ కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, నేనైతే జస్ట్ ఇప్పుడే మా చెట్టు నుండి తెంపి తీసుకొచ్చిన కరివేపాకు లేత ఆకైతే వేసాను అనమాట. ఫ్లేవర్ అంతా కూడా బాగా కర్రీకి పడుతుందని చెప్పి. నిజంగా అండి ఈ కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు అయితే ఇంత పెసరు కూడా వదిలిపెట్టకుండా చక్కగా తినేసారనమాట. అన్నం అంతా కూడా కలుపుకుని మా అబ్బాయిలు ఇద్దరు కూడాని. ఇది మంచి ఫుడ్ అండి. మీల్ మేకర్ అనేది మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనమాట. మనం తీసుకోవడం మంచిది, వారానికి ఒకసారైనా సరే వండుకుంటే మంచిది అనమాట. చూసారా చక్కగా ఆయిల్ అంతా కూడా ఎలా వదులుతుందో అని దగ్గరుండి అయితే మాత్రం చూసుకోవాలి, ఎందుకంటే అడుగు పడుతూ ఉందండి మీల్ మేకర్ కదా, అందుకోసమని అడుగు పట్టేస్తూ ఉంటుంది. జాగ్రత్తగా చూసుకొని కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోమన్నాను కదా, వాటర్ వేసేసాం కదా అని పక్కకి వెళ్ళిపోతే మాడిపోతుంది. అందుకు చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని వండుకోవాలండి. ఏ మాత్రం చిన్నది అడుగు పాడైనా కూడా కర్రీ టేస్ట్ అనేది పోతుందండి, దాని ఒరిజినల్ టేస్ట్ పోతుంది, ఆ మాడు వాసన అనేది వచ్చేస్తుంది. అందుకు జాగ్రత్తగా చూసుకొని అదొక్కటి మాత్రం వండుకోండి. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకు ఆల్రెడీ ఇదివరకు పాస్ట్లో టూ త్రీ టైమ్స్ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్నాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను అనమాట. అందుకనే దగ్గరుండే చూసుకుని జాగ్రత్తగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను కర్రీ అయితే. ఇదిగోండి చక్కగా ఆయిల్ అంతా కూడా బయటకు రిలీజ్ అయింది చూసారా. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసాను అనమాట. చాలా బాగుంది కర్రీ అయితే.
ఇదిగోనండి రెండు కర్రీస్, వంకాయ కర్రీ, మీల్ మేకర్ కర్రీ. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉందండి.
ఇప్పుడైతే నేను భోజనం చేయడానికని అన్ని ప్లేట్లో అయితే రెండు కర్రీస్ అయితే సర్వ్ చేస్తున్నానండి. రైస్ కూడా పెట్టుకొని నేను మీకు ఇప్పుడు టేస్ట్ ఎట్లా ఉన్నది అన్నది కూడా ఇప్పుడే చెప్పేస్తాను చూడండి ఈ వీడియోలో. నేను చాలా అసలు చాలా మొదటి ముద్ద పెట్టుకునేసరికి అసలు ఎంతో హా బాగా చాలా అనిపించింది అనమాట. చాలా బాగుంది.
ముందుగా అయితే వంకాయ కూర అయితే కలుపుకుని తింటున్నానండి.
అది కలుపుకుని నోట్లో పెట్టుకునే లోపలే నాకు వాటర్ అయితే వచ్చేసిందండి. మీకు అక్కడ జీడిపప్పు వచ్చింది ముద్దలో అని చెప్పి చూపించాను అనమాట. చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగా వచ్చింది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నెక్స్ట్ మీల్ మేకర్ కూడా కలిపి చూపిస్తాను.
కరెక్ట్గా సరిపోయినాయండి. సాల్ట్, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నాది మసాలా కారం అవ్వడం కారం అవ్వడం వల్ల నేను దీంట్లో స్పెషల్గా మసాలా అంటూ ఏం వేయలేదండి. కానీ స్పైస్ అది మాత్రం నెక్స్ట్ లెవెల్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకొని మీ కామెంట్ ఏంటంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఆగండి ఆగండి, చూసి వెళ్ళిపోకండి ప్లీజ్. తప్పకుండా ఒక లైక్ వేయండి. మీరు లైక్ వేయడం వల్ల నా వీడియో పుష్ అయ్యి ఫ్రంట్కి వెళ్తుంది. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్.